హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మంచిగా అనమాట. అంటే మనకి గుళ్ళో ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, అంటే మండపాల దగ్గర మనకి స్తంభాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చక్కటి స్తంభాలు అందంగా ఉంటాయి కదా స్తంభాలు, డిజైన్ డిజైన్లతో. స్తంభాల దగ్గర ఒక బ్యూటిఫుల్ లేడీ అనమాట, ఒక అందమైన అమ్మాయి నిల్చొని అక్కడ సింపుల్గా కొలను అనమాట. వాటర్లో తామర పూలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే అటు ఆపోజిట్ సైడ్లో మనకి పచ్చని కొబ్బరి చెట్లు అలా ఉన్నాయన్నమాట. అలాగే సూర్యుడు ఆకాశంలో ఉన్నట్లు సింపుల్గా మంచి క్లైమేట్లో ప్రకృతి అందాల్లో చాలా చక్కని ప్రదేశంలో అమ్మాయి చక్కగా సీనరీ చూస్తూ ఉన్నట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అమ్మాయికి సింపుల్గా మెడలో నక్లీసు అలాగే హారం వేశాను. అలాగే చేతులు ఒక చెయ్యేమో మనకి పో స్తంభానికి పట్టుకున్నట్లుగా అనమాట, స్తంభానికి తాకినట్టుగా, అంటే మనకి మోచెయ్యి తాకి దాని మీద బరువు పెట్టినట్లుగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, అమ్మాయి శారీలో శారీ కట్టుకొని చూడండి సింపుల్గా అందంగా నిల్చున్నట్లుగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలాగే పోల్కి వచ్చేసి డిజైను నేను చూడండి ఒక అంటే మనకి పోల్స్ మీద గుళ్ళో స్తంభాలకి ఎలా ఉంటాయి ఫ్రెండ్స్, విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహాల మోడల్లో ఇక్కడ కూడా చిన్నది చివర చూడండి, అంటే ఒక బొమ్మ, దేవుడు బొమ్మలాగా విగ్రహంలాగా వేశాను అనమాట పోల్కి. అలాగే మామిడి పిందెల డిజైన్లు వేశాను దానిపైన. అలాగే రౌండ్గా లైన్స్ లాగా వేశాను చూడండి. అలాగే ఇక్కడ స్టెప్స్ లాగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, కిందకి సైడ్ యాంగిల్లో అనమాట, ఒక పక్కగా నిల్చున్నట్లు అనమాట. అలాగే అక్కడ మంచిగా నెమళ్ళు కూర్చొని ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నెమళ్ళు చెట్లు అనమాట, చిన్న చిన్న చెట్లు, చెట్ల మధ్యలో రెండు నెమళ్ళు కూర్చున్నట్లుగా వేశారు. అంటే మామూలుగా రెండు నెమళ్ళు ఉన్నట్లుగా వేశామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా డ్రాయింగ్ వచ్చేసి చూడండి. అలాగే చెట్లు రెండు నెమళ్ళ మధ్యలో గ్రాస్ లాగా, అలాగే పక్కన చిన్న చిన్న మొక్కల్లాగా, మొక్కలకి ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే కాడలు కొమ్మలు అన్నీ పచ్చని చెట్లు అంటేనేమో చిన్న చిన్న మొక్కలు అన్నీ కూడా గ్రీనరీగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. గ్రాస్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ లాగా ఉంటుంది, లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా ఉంటుంది. డార్క్ కలర్ ఏమో కొన్ని చెట్లకి డార్క్ కలర్, నిండు ఆకుపచ్చ అంటాం కదా కలర్స్, అలా వేశాను. అలాగే కొబ్బరి చెట్టు, అలాగే మధ్యలో వాటర్ అన్నమాట, వాటర్లో తామర పూలు ఉన్నట్లుగా వేశాము. ఆకాశంలో సూర్యుడు, అలాగే పక్షులు గాలిలో ఉన్నట్లుగా అనమాట. సింపుల్గా వచ్చేసి చూడండి, ఇలాంటి లొకేషన్లో ఎవరైనా ఉండాలి, అలా మంచి సీనరీని ఎంజాయ్ చేద్దాం అన్నట్లుగా ఎవరికైనా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, అలాగే కొబ్బరి చెట్లు అనమాట, అటు సైడ్ ఆపోజిట్లో వాటర్ పక్కన అనమాట.
అటు ఎదురువైపు చెట్లు, కొబ్బరి చెట్లు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చెట్లు వేశాను. అలాగే వాటర్లో తామర పూల్లాగా వేశాను. అలాగే ఇటు సైడ్ కూడా అనమాట. చూడండి, మధ్యలో వాటర్ అనమాట. అటు ఇటు కొంచెం చెట్లు వేశాను. చూడండి ఫ్రెండ్స్, మనకి అటు కొబ్బరి చెట్టు వేశాను. అలాగే ఇక్కడ చిన్న చిన్న మొక్కల్లాగా వేసామన్నమాట. అంతా గ్రీనరీగా వేసామన్నమాట. అంటే స్టెప్స్ నిల్చునే ప్లేస్ అంతా కూడా మనకి గ్రాస్తో ఉన్నట్లుగా గ్రీనరీగా వేసామన్నమాట చక్కగా. చూడండి, నెమళ్ళకి మధ్యలో లవ్ సింబల్ మోడల్ లాగా వేయాలి. ఎగ్ మోడల్ లాగా వేసి లోపల లవ్ సింబల్ లాగా వేయాలి ఫ్రెండ్స్. వేసి నేను కలర్స్ అయితే స్కై బ్లూ కలర్, అలాగే రాయల్ బ్లూ కలర్, అలాగే మనకి మిడిల్లో ఎల్లో కలర్ వేసి తర్వాత మొత్తం ప్యారెట్ గ్రీన్ కలర్లో దాని ఈకలు గ్రీనరీగా ఉంటాయి కదా ఫ్రెండ్స్ నెమలికి. అలాగే దాని కంఠము అలాగే ఫేస్ అంతా కూడా మనకి రాయల్ బ్లూ కలర్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఆ కలర్స్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఏ కలర్స్ అయితే ఇష్టంగా ఉంటాయో మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి. నేనైతే న్యాచురల్గా ఏ కలర్స్ అయితే ఉంటాయో ఆల్మోస్ట్ అవి వాడటానికే ట్రై చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సింపుల్గా డ్రాయింగ్ వచ్చేసి స్టెప్స్ స్టెప్స్ దగ్గర అందమైన అమ్మాయి నిల్చొని పోల్కి పోల్ మీద చెయ్యి మోచెయ్యి ఆనిచ్చి మనకి అందంగా నిల్చున్నట్లుగా అనమాట యాంగిల్ వచ్చేసి. అలాగే వాటర్లో తామర పూలు ఉన్నట్టుగా, అలాగే అంతా కూడా బ్లాక్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది వేసాము ఫ్రెండ్స్. కలర్స్ వేయబోయే ముందు వేసిన తర్వాత కలర్స్ అయితే వేశాను ఫ్రెండ్స్. అమ్మాయికైతే స్కిన్ టోన్ వేసాను ఫస్ట్. అంటే ఏదైతే బాడీ పార్ట్స్ కనపడతాయో అవన్నిటికీ స్కిన్ టోన్ కలర్స్ వేశాను. వేసి అలాగే అమ్మాయికి హెయిర్కి అంటే ముడిలాగా కొప్పలాగా పెట్టాము ఫ్రెండ్స్ తల చుట్టూ. అలాగే పూలు పెట్టామన్నమాట. అన్నీ పింక్ పూలు వేశాను ఫ్రెండ్స్. మీకు ఏ కలర్స్ ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి. ప్రజెంట్ నాకు నచ్చిన కలర్స్ అయితే నేను వాడటం జరిగింది. కొబ్బరి చెట్టుకి కాండానికి వచ్చేసి నేను బ్రౌన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. కాండం చెట్టు మొత్తానికి బ్రౌన్ కలర్గా ఉంటుంది కాబట్టి బ్రౌన్ యూజ్ చేశాను. అలాగే చెట్టుకు వచ్చేసి చూడండి డార్క్ గ్రీన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఏ ఏ కలర్స్ వాడాను, ఈ బొమ్మ మనకి ఏ విధంగా ఇలా వచ్చిందో కంప్లీట్ డీటెయిల్స్ మీకు తెలియజేస్తున్నాను. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. ఇవే కాదు, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చిన డ్రాయింగ్స్ నేను తప్పకుండా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే కింద నెమళ్ళు పక్కన చెట్లు ఉన్నట్లుగా వేశాం కదా ఫ్రెండ్స్. చిన్న చిన్న ఆకుల్లాగా, అంటే మనకి పొడవుగా బాల్ మోడల్ అంటే ఎగ్ మోడల్ లాగా అనమాట. సింపుల్గా ఆకుల్లాగా వేసామన్నమాట. చిన్న చిన్నవి ఆకుల్లాగా వేసి కాండానికి కూడా, అంటే చిన్న చిన్న చెట్లకి ఆల్మోస్ట్ కాండం కూడా గ్రీన్గానే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు గమనించినట్లయితే లేత చెట్లు అంటాం కదా, చిన్న చిన్న మొక్కలు అనేది దానికి అనమాట. ఎక్కడో రేర్గా మనకి బ్రౌన్ కలర్గా అలా ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇక్కడ గ్రీనరీగానే వేశాను. కాండానికి కూడా పెద్ద చెట్లకేమో బ్రౌన్ వేశాను అనమాట. చూడండి కలర్స్ అన్నీ వేశాను. అలాగే మధ్యలో ప్యారెట్ గ్రీన్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. అప్పుడే గ్రాస్కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ లాగా ఎదిగోండి చూడండి. అప్పుడు లుక్ అయితే చాలా అందంగా అనిపించింది ఫ్రెండ్స్. డిఫరెంట్ లుక్గాను చాలా న్యాచురల్గా చాలా సహజంగా చాలా అందంగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ సపోర్ట్ చేసినట్లు అవుతుంది. చూడండి అంతా కూడా గ్రీనరీగా వేసామన్నమాట లుక్ పరంగా. చూడండి ఇక్కడ స్టెప్స్ దగ్గర కూడా అంతా కూడా గ్రీనరీగా వేసాము, గ్రాస్తో ఉన్నట్లుగా అనమాట. చూడండి మనకి లుక్ అయితే కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ మారుతూ చాలా అందంగా తయారవుతూ వస్తుంది. చెట్ల మధ్యలో కూడా గ్రా గ్రీనరీగా గ్రాస్ వేసినట్లుగా. అలాగే తామర పూలు నేను ఆల్మోస్ట్ పింకే వాడాను ఫ్రెండ్స్. మీకు తామర పూల్లో కూడా చాలా చాలా రకాలు వస్తాయి ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. మీకు ఏ కలర్స్ ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి. నేను ఇక్కడైతే మంచి పింక్ కలర్ వాడాను అనమాట. అలాగే అమ్మాయికి కూడా బ్లౌజ్ పింక్ వేశాను ఫ్రెండ్స్. చూడండి అలాగే పైటకి కూడా పింకే వేశాను. అలాగే బార్డర్ కూడా జస్ట్ సింపుల్గా ప్లెయిన్ బార్డర్ లాగా వేశాను ఫ్రెండ్స్. హెవీ డిజైన్స్ అంతా అంటే మనం మొత్తం డిజైన్ వేరే డిజైన్తో వేస్తున్నాం కాబట్టి అంత హెవీగా వేస్తున్నాం కాబట్టి అమ్మాయికి అంత హెవీ డిజైన్స్ ఏమీ వేయలేదు. శారీకి సింపుల్గా వేశాను. బార్డర్ వచ్చేసి పింక్ వేశాను. అలాగే వడ్డానము, అలాగే బ్యాంగిల్స్, అలాగే తల్లో పూలు, జుంకీలు, మెడలో గొలుసులు అన్నీ కూడా మ్యాచింగ్ అయ్యే విధంగా నేను పింకే వేశాను. శారీ అంతా కూడా ఎల్లో కలర్ శారీ లాగా వేశాను, లెమన్ ఎల్లో కలర్. చూడండి అలాగే వాటరు వాటర్కి అదంతా కూడా నేను స్కై బ్లూ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఏ కలర్ యూజ్ చేస్తే బాగుంటుందో కామెంట్లో తెలియజేయండి. నేనైతే వాటర్కి స్కై బ్లూ కలర్ అయితేనే చాలా సహజంగా చాలా అందంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఆ కలరే యూజ్ చేశాను. వాటర్ ఫ్లో అవుతున్నట్లుగా అనమాట సింపుల్గా. చూడండి లుక్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి ఎప్పుడైనా మనం డ్రాయింగ్ వేసామంటే మనకి సహజంగా ఆ సీనరీలో మనం అంటే ఊహించుకుంటే ఎంతో అందంగా హ్యాపీనెస్గా ఫీల్ అవ్వాలన్నమాట. అట్లాంటి అందమైన లొకేషన్తో నేను డ్రాయింగ్ వేయడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. ఎవరైనా ఇలాంటి లొకేషన్లో హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి సీనరీలో అలాంటి ప్లేస్లో ఒక్కసారైనా హ్యాపీగా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగే అనిపించింది ఫ్రెండ్స్. మంచి లొకేషన్ లాగా అనిపించింది మంచిగా. చూడండి అలాగే నెమలికి కూడా బాడీకి రాయల్ బ్లూ కలర్ వాడాను. అలాగే వాటికి చూడండి మనకి రెక్కలకి గోల్డ్ కలర్ లాగా యూజ్ చేశాను. అలాగే గ్రీన్ కూడా మిక్స్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్, ప్యారెట్ గ్రీన్ లాగా. అలాగే ఈకలకి అన్నిటికీ కూడా మనకి చూడండి లోపల రాయల్ బ్లూ కలరు, అలాగే స్కై బ్లూ కలరు, అలాగే మధ్యలో గోల్డ్ కలర్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎల్లో కలర్గా. తర్వాత ఈకలకు వచ్చేసి మనకి మొత్తం చూడండి అదిగోండి నేను ఎలా అయితే కలర్స్ యూజ్ చేశానో తప్పకుండా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా వేయచ్చు, ఎవరైనా చాలా చక్కగా వేయచ్చు.
ఎలా వచ్చిందో కూడా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అంతా మనకి ఇక్కడ లేయర్స్ లాగా వేస్తాం కదా, అంటే నెమలీకలు మనకి లేయర్స్ ఎక్కువగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే పొరలు పొరలుగా ఉంటాయి కాబట్టి దానికి మొత్తం ప్యారెట్ గ్రీన్ లుక్ బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే మనకి నెమలీకలు అంటారు కదా, నెమలీకలకి గ్రీన్ వేస్తే బాగుంటుంది అనమాట. చూడండి, అలాగే మొత్తము ఇక్కడ పోల్కి అలాగే స్టెప్స్కి అన్నిటికీ కూడా నేను సిమెంట్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. అంటే మనకి బ్లూ కలర్లో సిమెంట్ కలర్ యూజ్ చేశాను. నాకైతే నచ్చింది అనిపించింది, నాకు అది సూటబుల్ అనిపించింది. మీకు ఏ కలర్స్ వేయాలనిపిస్తే ఆ కలర్స్ వేసుకోండి. నేను ప్రజెంట్ అయితే ఆ కలర్స్ వాడాను అనమాట. అలాగే తామర పూలకు కూడా ఎల్లో అండ్ పింక్ మిక్స్డ్గా వేశాను కలర్స్ అయితే. ఇట్లా న్యాచురల్గా మనకి సిమెంట్ కలర్ పోల్ లాగా యూజ్ చేసినా కూడా సింపుల్గా బాగుంది. చూడండి, లుక్ అయితే సహజంగా న్యాచురాలిటీగా ఉందన్నమాట. చూడండి, నేను లైట్ షేడ్ లాగా రుద్దాను ఫ్రెండ్స్, అంటే డార్క్ ఏమి వేయలేదు, లైట్ షేడ్ కలర్ లాగా వేసాను అనమాట. Steps white and cement colour మిక్స్గా బాగుంటుంది అనిపించి వేశాను. పైకి కూడా స్టెప్స్ ఉన్నట్లుగా వేసామన్నమాట. అమ్మాయి అక్కడ అందంగా నిల్చుందనమాట ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏమైనా వేరే కలర్స్ వేయాలనిపించినా వేసుకోండి. నేను ఇక్కడైతే నాకు నచ్చిన కలర్స్ వేసాను అనమాట. అమ్మాయి పైటంచికి కూడా మంచి పింక్ వేసాను అనమాట. శారీకి ఏదైతే ఉంటుందో అదే కలర్ పింక్ వేశాను. అలాగే శారీ అంతా కూడా మంచి ఎల్లో అనమాట, లెమన్ ఎల్లో కలర్ వేసాను. అలాగే సూర్యుడికి ఆరెంజ్ వేసాము. ఓవరాల్గా అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching the video. Please subscribe my channel. మరిన్ని మోర్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా నన్ను ఆదరించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అక్కడ చూడండి, విగ్రహానికి కూడా రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ వేసాను. అలాగే రెడ్ శారీ లాగా వేసామన్నమాట. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఏమైనా డెకరేట్ చేసుకోవాలంటే పోల్స్కి అందంగా మీకు నచ్చిన కలర్స్ యూజ్ చేసుకోండి. నేనైతే సింపుల్గా ఎల్లో అండ్ పింక్ అలాగే వాడాను అనమాట, లైట్ షేడ్ లాగా. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. Video watch చేసిన ప్రతి ఒక్కరికి thank you so much friends. Thank you.